Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యమైన విషయాల్లో వాయిదా పడుతుంటే కొంత ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడిని అధిగమించాలి. ఆకస్మికమైన ప్రయాణాలకు అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. ముఖ్యంగా ఇన్లాస్ అంటే మీ యొక్క భాగస్వామి తరపు బంధువులతో అభిప్రాయ భేదాలకి దూరంగా ఉండాలి. ముఖ్యమైన డాక్యుమెంట్స్ని జాగ్రత్త చేసుకోవడంలోనూ, అలాగే మధ్యవర్తిత్వం విషయంలోనూ, మీ ఆరోగ్య విషయంలోనూ, శ్రమ ఒత్తిడి మొదలైన విషయాల్లో తగినట్టుగా జాగ్రత్తలు తీసుకుంటూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వాయిదా పడుతున్న దానికి ఘర్షణ పడకుండా ముందుకెళ్ళినట్లయితే అనుకూలతలు అనేవి ఏర్పడతాయి.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
పోటీతత్వం అనేది అధికంగా ఉంటుంది. ఏదన్నా కొత్త ప్రదేశాల్లో మీకు ఏదైనా ఇంటర్వ్యూ లాంటి వాటి కోసం మీరు చేసే ప్రయత్నాలు, అలాగే ఉన్న వృత్తిలో మీ యొక్క పై అధికారులతో విభేదాలు కానీ, లేకపోతే మాట పట్టింపులు, అపార్థాలు, అంటే మీ అభిప్రాయం ఒకటి వాళ్ళకి అర్థమయ్యేది ఒకటి, అలాంటి అవకాశాలు లాంటివి కూడా అవకాశం ఉంది కనుక వీలైనంతవరకు మీ పై పనిచేసే వాళ్ళు ఎవరన్నా స్త్రీలు కనుకైతే విభేదాలకి తగినంత దూరంగా ఉండడం మంచిది. అంటే మీ పై అధికారులతో విభేదాలకి దూరంగా ఉండడం, మాట పట్టింపులు రాకుండా ఉండడం, మరి సలహా సహకారం తీసుకుంటున్నప్పుడు ముఖ్యంగా ఆధ్యాత్మిక సంబంధమైన వ్యక్తులతో విభేదాలకి చాలా వరకు దూరంగా ఉండాలి, అదొకటి. అలాగే మీ యొక్క కుటుంబంలో స్త్రీలతో కానీ, లేకపోతే మీరు వృత్తి చేస్తున్న ప్రదేశంలో స్త్రీలతో కానీ వారితో కూడా అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా గౌరవంగా చూస్తూ మీరు ఇది చేయాలి. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో కూడా అపార్థాలకి కారణం కాకుండా తగినట్టుగా ఉండాలి. అలాగే నాయకత్వ లక్షణాలు పెరగడం అనేది, నిర్ణయాలు తీసుకోవడంలో మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులకి అది మీ ఆత్మవిశ్వాసం ఇతరులకి ఇంకొక రకంగా అనిపించే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు పొలైట్గా ఆలోచిస్తూ ముందుకు పెడితే సమస్యలను అధిగమించడం అనేది కష్టం కాదు. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమైన విషయాలు వాయిదా పడడం వల్ల కూడా కొంత ఘర్షణగా ఉంటుంది. అలాగే సంఘంలో గుర్తింపు, గౌరవం, అలాగే పెద్దల ఆశీస్సులు తీసుకోవడానికి కూడా అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం చెప్పచ్చు.
మీనరాశి. అమ్మ, ఇక చివరగా మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
బంధువర్గంతో మీరు మాట్లాడేటప్పుడు కానీ, బంధువర్గాన్ని కలవడానికి చేసే ప్రయత్నాల్లో కానీ తగిన విధంగా మీరు ముందుకు వెళ్తే అది అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏదైనా ముఖ్యంగా బంధువులతో రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. ఆల్రెడీ మీకు ఏదైనా ఉండే రుణాలు లాంటివి ఉంటే వాటిని తీర్చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే చిన్నదే కదా అని అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
ముఖ్యంగా మీ బంధువర్గంలో ఉండే స్త్రీలతో కావచ్చు, మీ బంధువులతో కావచ్చు, ఎవరితోనైనా సరే వాదోపవాదాలకు తగిన విధంగా దూరంగా ఉంటూ ముందుకు పెడితే అది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో, వాహనాలకు సంబంధించిన విషయాల్లో, వాహనాలు నడిపేటప్పుడు వాహనాలు కొనుగోలు విషయం, వాటన్నిటి విషయంలో కూడా తగిన విధంగా ఆర్థిక విషయాలు, వాహనాలకు సంబంధించిన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే చిన్న చిన్న సమస్యలను అధిగమించడం అనేది పెద్ద కష్టంగా అనిపించదు.